నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కృపామణిని. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఫ్రెండ్స్ చూడండి, మన చిట్టి చిట్టి రోజెస్ ఎన్ని వచ్చాయో గుత్తులు గుత్తులుగా. పెద్ద గులాబీలు అయితే మాత్రం కాస్త బలం తగ్గటం వలన పెటల్స్ అన్నీ కొద్దిగా పలచ పలచగా వచ్చాయండి. మిగిలినవి బాగానే ఉన్నాయి. కొంచెం వాటికి మళ్ళీ మంచి ఆహారాన్ని ఇస్తే మళ్ళీ పుంజుకుంటాయండి. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు చిన్ని హార్వెస్ట్. ఒక సొరకాయ, కొన్ని దొండకాయలు, కొన్ని వంకాయలు, కొన్ని నాలుగు ఐదు ములక్కాళ్ళు ఉంటాయి. కావలిస్తే కొన్ని చెర్రీ టమాటాలు అలాంటివి కోసుకొని వెళ్ళటానికి. అవి ఎలాగా కోస్తున్నాను కదా అని మీకు హార్వెస్ట్ చూపిస్తున్నానండి. ఇదిగోండి ములక్కాళ్ళు, పిందెలు చాలా ఉన్నాయండి అక్కడక్కడ. కానీ ఒక ఐదు లేదా ఆరు కాయలు రెడీ అయి ఉంటాయేమోనండి. అవి తీసేస్తే మిగిలినట్లు కాస్త బలం ఉంటుందని. అదిగోండి, ఆ పైన ఒక రెండు, ఆ పైన ఒకటి, మూడు, నాలుగు, ఐదు కాయలు ఉంటాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఐదు కోసి చూపిస్తారండి ఫ్రెండ్స్. అక్కడక్కడ చెర్రీ టమాటాలు కూడా ఉన్నాయండి. కోసేద్దాము, అనవసరంగా రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. ఏమంటారు, ఇక్కడే కాదు ఇంకా నాలుగైదు చెట్లు కూడా ఉన్నాయి. చాలా వరకు పాదులు తీసాను, అయినా ఉన్నాయండి. అన్నీ కోసేసి చూపిస్తానండి. ఇదిగోండి ములక్కాళ్ళు కోసాను, కోసి ఇచ్చారు. ఐదు కాయలు వచ్చాయి. చెర్రీ టమాటాలు కూడా కోసేస్తానండి. చూస్తున్నారండి, ఆనపాదు ఒక కాయ వచ్చింది. ఇంకా చాలా పిందెలు వస్తున్నాయి కానీ మాడిపోతున్నాయి, చెట్టుకి అంత బలం సరిపోక. అందుకని అది కోసామంటే మరొక కాయకి కొద్దిగా తయారవుతుంది. అలాగే దొండకాయలు కూడా ఉన్నాయి చూడండి, తోరణాల్లాగా ఉన్నాయి. అన్నీ కోసేద్దాం ఫ్రెండ్స్. అలాగే కిందన కూడా కొన్ని ఒక చెట్టుకు వంకాయలు కూడా ఉన్నాయండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, దొండకాయలు చాలా ఉన్నాయి. అవన్నీ కోసేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా అండి, దొండకాయలు, చెర్రీ టమాటాలు, వంకాయలు, సొరకాయ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇగోండి ఐదేమో ములక్కాళ్ళు. ఇగోండి చిక్కుడుకాయలు అయితే మాత్రం లాస్ట్కి వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు హార్వెస్ట్ ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చిందండి ఈ వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈరోజే గార్డెన్ స్టార్ట్ చేయండి. నమస్తే అండి.